హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Kalyan Naidu YouTube channel. Thumbnail చూశారు కదా, కొబ్బరి బోండం కత్తి మహేష్కి రాడ్డు దింపిన కళ్యాణ్ నాయుడు. ఇది బరాబర్ దింపుడే. వీడెవడో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే ఒక కామెంట్ అయితే చేయండి. వీడిని రీసెంట్లీగా చూస్తున్నాను, వీడు జనసేన పార్టీలో ఉన్నట్టే నాకు తెలియదు, కానీ చూస్తున్నాను ఎప్పటి నుంచి, ఒక 3 నెలల నుంచి చూస్తున్నా వీడిని. సో రీసెంట్లీ వీడు జనసేన పార్టీకి రాజీనామా చేసి వైసీపీ పార్టీలోకి అయితే వెళ్ళిండు వీడు. సరే కోడికత్తి అంటున్నాను, కోడికత్తి కాదు, ఈ కొబ్బరి బోండం కత్తి మహేష్ గాడు. నాకు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డితో గుర్తుకొస్తుంది నాకు. అయితే వీడు దాదాపు 2015 నుంచి పార్టీలోకి వచ్చిండంట. 2015 నుంచి 2024 వరకు జనసేన పార్టీలోనే ఉన్నాడు. 2019లో కూడా పోటీ చేసిండట వీడు. పవన్ కళ్యాణ్ గారు వీడికి సీటు కూడా ఇచ్చారంట. ఇప్పుడు సీటు ఇవ్వకపోయేసరికి వీడు వైసీపీ పార్టీలోకి చేరి పవన్ కళ్యాణ్ గారి మీద తప్పుడు వ్యాఖ్యలు, తప్పుడు ఆరోపణలు చాలా దారుణంగా విమర్శిస్తున్నాడు. ఒక వీడియో అయితే ప్లే చేస్తా చూడండి ఇక్కడ.
వర్మ గారికి రెండో భార్య పవన్ కళ్యాణ్. వర్మకి రెండో భార్య పవన్ కళ్యాణ్. చూశారు కానీ నిన్న నామినేషన్ కేసు వెళ్లే ముందు వంగి దండం పెడితే వర్మ ఆయన మీద పూలేస్తున్నాడు, ఎదురుగా ఆయన భార్య ఉండగా. వర్మ మొదటి భార్య ఏమో ఇంట్లో ఉంటది, రెండో భార్య ఏమో పవన్ కళ్యాణ్. వంగి దండం పెడితే ఆశీర్వదిస్తున్నాడు అలాగా పూలేసి.
చూశారు కదా వీడియో అయితే. అరే బోకు నా కొడక, ఒరే కర్రె నా కొడక, ఒరే గుడిసేటి నా కొడక, నీకు 2015 నుంచి తెలవదారా మరి పవన్ కళ్యాణ్ గారికి 3 పెళ్ళిళ్ళు అయినాయి అని చెప్పి? అప్పుడు ఏం పెట్టుకున్నావురా నోట్లో? ఓహో, అప్పుడు నీకు పదవులు కావాలి, పదవులు కావాలంటే పవన్ కళ్యాణ్ గారు దేవుడు అయిపోతాడు, పదవులు ఇవ్వకపోతే రాక్షసుడు, దయ్యం అన్నీ అయిపోతాడు నీకు పవన్ కళ్యాణ్ గారు. మీకు సారీ, నీకు కాదు, మీకు కొంతమందికి, వాళ్ళ సంగతి కూడా చెప్తా ఈ వీడియోలోనే. ఆ ఎర్రిపప్ప ఈరోజు జనసేన పార్టీలో చేరి ఒక స్థాయికి వచ్చింది ఎవరి వల్ల? నువ్వు ఎవడివో తెలియదు ఎవడికి. ఈరోజు కొంతమంది జన సైనికులు నీ వెనకాల మొన్నటిదాకా తిరిగారంటే వాళ్ళందరూ నీ మీద అభిమానంతో తిరగలేదు. కొబ్బరి బొండం కత్తి మహేష్ గుర్తుపెట్టుకో, పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో తిరిగారు నీ వెనకాల. ఈరోజు మొడ్డ తిరుగుతారు నీ వెనకాల ఎర్రిపోక. అరే మీ అసంటోళ్ళు మా పార్టీల్లో ఉన్నా ఒకటే, పోయినా ఒకటే. దరిద్రం దరిద్రం పోయిందిరా బాబు, ఫస్ట్ నువ్వు పోయినందుకు దరిద్రం పోయింది.
నిన్న కాకుండా మొన్న ఒక ఎర్రిపుకు నా కొడుకు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఎలాగైనా ఓడించాలని చెప్పి వాడు కూడా వాగుతుండు. వాడెవడో మీ అందరికీ తెలుసు, రాజేష్ మహాసేన గాడు. వాడైతే నాకు ముందు నుంచే తెలుసు వీడు దొంగ నా కొడుకు అని చెప్పి. రాజేష్ మహాసేన గాడు దొంగ నా కొడుకు అని నాకు ముందు నుంచే తెలుసు. అందుకే వాడిని ఎప్పుడు సబ్స్క్రైబ్ చేయలేదు, వాడి వీడియో స్కిప్ చేస్తూనే ఉన్నా నేను. ఏమరా కత్తి మహేష్, కొబ్బరిబోండం కత్తి మహేష్గా ఏదో స్టేట్మెంట్ కూడా ఇచ్చావు కదరా అప్పుడు, పవన్ కళ్యాణ్ గారు నాకు సీట్ ఇవ్వకపోయినా కూడా ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను, పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో ఆయన ఫోటో పెట్టుకుని పోటీ చేస్తానన్నావు. నేను వేరే జెండా పట్టుకుంటే నా చెయ్యి నరికేయండి కొబ్బరి బొండం కత్తితోటే విజయవాడలో ఎక్కడైనా కూడా. మరి ఇప్పుడు ఎవడు మొడ్డ ఊడుస్తున్నావు నువ్వు అని నేను అడుగుతున్నాను. జన సైనికులు కూడా అడుగుతున్నారు, నీ వెనకాల తిరిగిన వాళ్ళు, పార్టీలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు కూడా అడుగుతున్నారు. ఇప్పుడు ఎవరు ఎంజీకి చేయనీకి పోయినావు, సరే పోతే పోయినావు, కానీ కొంచెం నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడరా బిడ్డ. కత్తి మహేష్గా, సారీ ఇది కొబ్బరి బొండం కత్తి మహేష్గా, కొబ్బరి బొండం మాత్రం ఖచ్చితంగా మాట్లాడాలి. ఇవాళ నుంచి వీడి పేరు కొబ్బరి బొండం కత్తి మహేష్. మొన్న ఏమన్నవరా ఒక ప్రెస్ మీట్లో, హరిహర వీరమల్లు ప్రొడ్యూసర్ ఎవడో మీకు తెలుసా? పవన్ కళ్యాణ్ గారే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ప్యాకేజ్ తీసుకున్నాడు, దాన్ని వైట్ మనీ చేయడానికి హరిహర వీరమల్లు సినిమా తీస్తున్నాడు, ప్రొడ్యూసర్ అన్ని ఆయననే. అరే నువ్వు నిరూపించరా, నువ్వు మగాడివైతే హరిహర వీరమల్లు సినిమాకి ప్రొడ్యూసర్ పవన్ కళ్యాణ్ గారని ప్యాకేజ్ తీసుకున్నాడని చెప్పి నిరూపించరా. నేను నీకు సలాం కొడతారా బిడ్డ, నీకు నీ జీవితం అయిపోవాలి. పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజ్ తీసుకున్నట్టు నిరూపించడానికి నీ జీవితం అయిపోవాలిరా కొబ్బరి బొండం కత్తి మహేష్గా. అరే మీలాంటి ఎర్రిపూకు నా కొడుకుల్ని మేము మొడ్డబి పట్టించుకోము. మీరు మా నాయకుడితో ఉన్నా లేకపోయినా నిస్వార్థంగా కష్టపడే జన సైనికులం మేమున్నాం మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి. మీరందరూ దొంగ నా కొడుకులు. నువ్వు, రాజేష్ మహాసేన గాడు, కేతంరెడ్డి వినోద్ రెడ్డి ఆడు ఎర్రిపుగ్గాడు జనసేన పార్టీలో ఉండి జనసేన పార్టీకి సపోర్ట్ చేసి సీట్ ఇవ్వకపోయేసరికి వైసీపీ పార్టీలోకి చేరి ఆడ గుద్ద మీద తన్నీరని చెప్పి మళ్ళీ టీడీపీ పార్టీలోకి చేరి మీరందరూ పదవుల కోసం రా, కానీ నిస్వార్థంగా కష్టపడే జన సైనికులం మేమున్నాం. ఈసారి కూటమిని గెలిపిస్తున్నాం, ఆంధ్ర రాష్ట్రానికి పూర్వ వైభోగం తీసుకొస్తున్నాం. జూన్ 4న రాసి పెట్టుకోండ్రా ఎర్రినా కొడకల్లారా, అర్థమైందా? మీరు ఎంత వాగినా కూడా పవన్ కళ్యాణ్ గారి మీద ఆయన బొచ్చుతో సమానం మీరందరూ.
ఖబర్దార్ బిడ్డ కత్తి మహేష్గా, కొబ్బరిబోండం కత్తి మహేష్గా, ఖబర్దార్, నోరు కొంచెం అదుపులో పెట్టుకుని మాట్లాడు. నాకు కూడా మీ ఫ్యూచర్ అయితే నాకు అర్థమైపోయిందిరా. జూన్ 4 తర్వాత పొరపాటున అటు ఇటు అయ్యి కూటమి జెండాలు ఎగిరినాయి అనుకో బిడ్డల్లారా, మీ పరిస్థితి ఏంటో మీ ఊహలకే వదిలేస్తున్నాము. కానీ ఒకటి చెప్తున్నాం, మీరు ఇంకోసారి కానీ ఇలాగే మాట్లాడితే ఏదో ఒక రోజు మిమ్మల్ని అతాపాతాళానికి తొక్కేస్తాం, గ్యారంటీ. ఖబర్దార్ బిడ్డ, పేటిఎం నా కొడకల్లారా. వీడియో చూసారు కదా డార్లింగ్స్, రాడ్డు గట్టిగానే దింపినానా? మీకు నచ్చిందా? మీరు సాటిస్ఫాక్షన్ అయితే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఇంకా మంచి మంచి సాటిస్ఫాక్షన్ మీకు ఇస్తానని చెప్పి ఈ యూట్యూబ్ సభాముఖంగా నేను ప్రమాణం చేస్తున్నాను ఏమైనా కూడా. సో ఇంకా ఒక్కరోజు మాత్రమే ఉంది ఎలక్షన్స్కి. ఈ ఒక్క రోజులో దొంగ నా కొడుకులు దొంగ మాటలు చెప్తారు, అవన్నీ పట్టించుకోకుండా పవన్ కళ్యాణ్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీకి, ఈ కూటమికి ఓట్లేసి గెలిపించండి. ఒక మంచి ప్రభుత్వాన్ని తీసుకొద్దాం ఆంధ్ర రాష్ట్రానికి. చలో మరి ఉంటాను, మరి వెళ్ళొస్తా. Love you darlings.